Hi viewers, welcome to our channel. కొత్తిమీర తీసుకొచ్చానండి మార్కెట్ నుంచి. పెద్ద కట్టలుగా రెండు తీసుకొచ్చాను. కాడలు చాలా పెద్దవిగా ఉన్నాయి, అవి వేస్ట్ అయిపోతాయి. మామూలుగా అయితే మనం ఆకు తీసేసుకొని కాడ సన్నగా ఉంటే తరుక్కుంటాం, కానీ లావుగా ఉంటే పారేసేస్తాం కదండి. అట్లా పారేయకుండా మంచిగా ఆలోచన చేసేసి నేను ఆకు సన్న కాడలు సెపరేట్ చేసేసి లావాటి కాడలన్నీ కూడా ఇట్లాగా సెపరేట్ చేశానండి. చక్కగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వేళ్ళు అనేవి ఇవి కూడా పక్కన ఉంచాను. మన టెర్రస్ గార్డెన్లో నేను టబ్బులో పెడతానండి. అందువల్ల ఈ రెండు పచ్చళ్ళు కూడా మనం ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూసేసేద్దాము. చక్కగా కొత్తిమీర తరిగేసి కడిగి ఆరబోసేసుకోండి. తడి లేకుండా ఇట్లా ఆరిపోయిన తర్వాత పచ్చడి చేసుకుందాము. ఎక్కడ తడి లేదు చూడండి, పొడి పొడిలాడిపోతుంది. అది ఫ్యాన్ గాలికి మాత్రమే చెయ్యండి. ఒక కాడలు కూడా కడిగి పక్కన పెట్టుకున్నానండి. రెండు పచ్చళ్ళు కూడా మనం తయారు చేసేసుకుందాము. నిదానంగా చేసి చూపిస్తున్నానండి అన్నీ కూడా. చూడండి, ఇట్లా లావుగా ఉన్నాయి కాడలన్నీ కూడా. మనం ఇవి కమ్మటి పచ్చడి చేసుకుందామండి. ఎలా చేసుకోవాలనేది నేను చెప్పేస్తాను. ముందుగా మనం ఆకుతోటి పచ్చడి చేసేసుకుందాం. చింతపండు ఉడకబెట్టి కప్పులోకి తీసుకున్నానండి. రెండు కట్టలు పెద్ద కట్టలు కొత్తిమీర తీసుకున్నాను. ఒక బేసన్కి వచ్చిందండి. చక్కగా కడిగి ఆరబోసేసి ఆ ఫ్యాన్ గాలికి అరకప్పు ఉప్పు, ఒక కప్పు కారము, ఒక కప్పు చింతపండు గుజ్జు వేసానండి. అది గోరువెచ్చటి నీళ్ళల్లో నానబెట్టేశాను. మెంతిపిండి, పసుపు, వెల్లుల్లిపాయలు, తిరగమాత పెట్టుకోవటానికి తిరగమాత గింజలు, ఒక ఎండు మిరపకాయ, ఇవండి దీనికి కావాల్సినవి. ముందుగా మనం ఈ కొత్తిమీరని చక్కగా కడిగి ఆరబోసుకున్నాం కదా, అంతా కూడా ఓ బేసన్లోకి తీసేసుకున్నాను అని చూపిస్తుంది చూడండి. మెంతి మెంతిపిండి, పసుపు, తిరగమాత గింజలు, రెండు ఎండు మిరపకాయలు అంటే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ముందుగా మనం ఒక పెద్ద కప్పుతోటి నేను నూనె తీసుకున్నానండి. చక్కగా నేను ఒక ఒక మూడు చెంచాలు నూనె వేసేసుకొని అందులో కొద్ది కొద్దిగా కొత్తిమీర వేయించుకున్నానండి. అంటే సగం కొత్తిమీర పెట్టేశాను, మూడు చెంచాలు నూనె వేసేసి. చూడండి, బేసన్కి వచ్చిందని చెప్పాను కదా, సగం వేసేసానండి. కొత్తిమీర మనకి ఈ సీజన్లో బాగా దొరుకుతుందండి. రేట్ ఎక్కువ ఉన్నా కూడా మనం తినాలి అనుకున్నప్పుడు చక్కగా ఇట్లా తయారు చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చక్కగా ఒక నెల రెండు నెలల పాటు ఈ పచ్చడిని మనం టిఫిన్స్లో కానీ వేడి వేడి అన్నంలో కానీ తినచ్చండి. ఇలాగా సగం కొత్తిమీర మనం మూడు చెంచాలు నూనె వేసేసుకొని వేయించేసుకుంటున్నాం. మరీ నల్లగా మాడిపోనివద్దండి, కొంచెం వేగిపోయి కమ్మటి వాసన వస్తుంది కదా, అంతవరకు వేయించుకొని ఈ మొత్తం ఒక బేసన్లోకి తీసేసుకుందామండి. వేగిన తర్వాత లో ఫ్లేమ్లో వేయించుకోండి, హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. ఈ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ తోటి వేడివేడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఆరోగ్యం కూడా కదండి కొత్తిమీర అనేది, ఆకుకూరలు అనేది మనకి హెల్త్కి మంచిది కదా. నిదానంగా మనం వేయించుకోవాలండి. తడి అనేది మాత్రం ఎక్కడ ఆకుకూరలో ఉండకూడదండి. తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది. బాగా ఆరిపోయిన తర్వాత మాత్రమే పచ్చడి చేసుకోవాలి. వేగిపోయింది చూడండి. దీన్ని మనం పక్కన ఓ ప్లేట్లోకి తీసేసుకుందామండి. మళ్ళీ ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకుని మళ్ళీ నూనె వేసుకుందామండి. మూడు చెంచాలు. నేను ఓవరాల్గా ఒక కప్పు నూనె తీసుకున్నానండి, పెద్ద కప్పుతోటి. ఇది పప్పు నూనె వాడుతున్నానండి. మీరు వేరుశనగ నూనె వేసుకోవచ్చు, పచ్చళ్ళకి చాలా బాగుంటుందండి. మిగతా కొత్తిమీర అంతా కూడా వేసేసుకుని ఇదే రకంగా మనం వేయించేసుకుందామండి. హై ఫ్లేమ్ పెడితే బాగా వేగిపోతుందండి, బాగా నల్లగా వచ్చేస్తుంది ఆకుకూర. కాబట్టి లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. చింతపండు అనేది నేను ఒక యాభై గ్రాములు గోరువెచ్చటి నీళ్ళల్లో పెట్టేసి నానబెట్టేశానండి. చక్కగా నానిపోయింది. ఉట్లు అన్నీ తీసేసి చింతపండు బాగు చేసేసి చూడండి ఇట్లా వేగింది ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకుందాము. ఈ ఈ రకంగా వేయించుకోండి, మరీ నల్లగా వేయించుకోవద్దు. ఇప్పుడు రెండోసారి మనం వేయించుకున్నటువంటి కొత్తిమీరను కూడా ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఈ పచ్చడి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలల దాకా ఉంటుందండి. కొద్దిగా నెయ్యి వేసుకుని వేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ మొత్తం మనం కలుపుకుంటూ ఇట్లా వేయించేసుకుని ఈ వేగింది కూడా ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో మనం తిరగమాత పెట్టేసుకుందాం. ఎందుకంటే తిరగమాత చల్లారాలి కదా. ఫుల్ కప్పు తీసుకున్నాను. మీరు కావాలి కొద్దిగా నూనె ఎక్కువ తింటామంటే ఇంకొంచెం నూనె వేసుకోవచ్చండి. ఇంకొక అరకప్పు దాకా నేను కొద్దిగానే వేసాను. ఇప్పుడు తిరగమాత గింజలన్నీ వేసేసుకొని ఆవాలన్నీ చిటపట్లాడి తిరగమాత గింజలు వేగిన తర్వాత చక్కగా మనం వెల్లుల్లిపాయని కచ్చా పచ్చాగా దంచానండి. అంటే మిక్సీలో వేయొద్దండి, మిక్సీలో వేస్తే పేస్ట్ లాగా అయిపోతుంది. ఇట్లా ఉంటే కనుక తినేటప్పుడు మనకి పంటికి తగులుతుందండి. వెల్లుల్లిపాయ అనేది చాలా బాగుంటుంది. నేను చితక్ కొట్టేశానండి, చితక్ కొట్టేసి వేసేసాను. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు వేయించేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనము ఆకుకూర చల్లారేలోపు అంటే కొత్తిమీర చల్లారేలోపు ఈ తిరగమాత కూడా చల్లారిపోతుందండి.
చూడండి, పాయలు పాయలుగా ఎట్లా కనపడుతున్నాయో. కచ్చాపచ్చాగా చితక కొట్టేసాను కదా వెల్లుల్లిపాయల్ని. పొట్టు తీసేసానండి. పొట్టు తీసేసి చితక కొట్టాను వెల్లుల్లిపాయల్ని. ఇది మొత్తం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ప్యాన్ పక్కన పెట్టేసేసుకుందామండి. గుమగుమలాడిపోతుందండి తిరగమాత. ఒకవేళ వెల్లుల్లిపాయలు వద్దు అంటే మీరు ఇంగువతో అయినా కూడా దీన్ని తయారు చేసుకోవచ్చండి. మీ టేస్ట్ని బట్టి చేసుకోండి. మిగతా వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, నేను పెద్దగా పెద్దవి రెండు వెల్లుల్లిపాయ గడ్డలు తీసుకున్నానండి. అంటే దాదాపు ఒక పదిహేను ఇరవై వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను. ఇప్పుడు ఆ వెల్లుల్లిపాయ రెబ్బలు మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా పట్టుకొని, కచ్చాపచ్చాగా పట్టిన తర్వాత మనం వేడి నీళ్ళల్లో పెట్టుకునేటువంటి చింతపండును కూడా వేసేసి ఒక్కసారి గ్రైండ్ చేసేసుకుని ఈ కొత్తిమీర అంతా కూడా వేసేసేద్దామండి. వేయించి పెట్టుకున్నాం కదా, ఈ కొత్తిమీర అంతా వేసేసుకొని మనం రుచికి తగ్గట్టుగా ఉప్పు నేను అరకప్పు తీసుకున్నానండి. కారం ఫుల్గా తీసుకున్నాను ఒక కప్పుకి. ఇది మొత్తం వేసేసుకొని ఈ అరకప్పు ఉప్పు కూడా మనం వేసేసుకుందాము. ఒక్కసారి దీన్ని మనం గ్రైండ్ చేసేసుకుందామండి. అట్లాగే పసుపు కూడా వేసేసి మెంతిపిండి కూడా వేసేద్దామండి. మెంతులు వేయించి నేను పౌడర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఎప్పుడు కూడా మనకి రెడీగా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకోవాలంటే కొద్దిగా మెంతులు మనకి మిక్సీ జార్లో పట్టవు కదా. ఇట్లా రుబ్బుకున్న పచ్చడంతా కూడా తిరగమాతలో వేసేసుకొని దానిపైన మనం కారం వేసేసుకుందామండి. నేను కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్ వాడుతున్నానండి. బాగా స్పైసీగా కావాలి అనుకుంటే కనుక మీరు గుంటూరు కారం కొంచెం, ఈ కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్ కొంచెం కలర్ కోసం వేసేసుకుని అది సగం ఇది సగం రెండు కారాలు కలుపుకొని మనం పచ్చడి కూడా చేసుకోవచ్చు. లేదు కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్ లేదు అనుకుంటే మీరు గుంటూరు కారంతో అయినా కూడా చేసుకోవచ్చండి. మీరు తినే కారాన్ని బట్టి మీరు ఎక్కువ తక్కువలు చూసుకోవాలండి. కారం మొత్తం బాగా ఇట్లా మిక్స్ చేసేసుకొని, చూసారా పచ్చడి ఎంత బాగుందో. మిక్స్ చేసేసుకొని మనం బాగా చల్లారిపోయింది కదా తిరగమాత కూడా, అలాగే పచ్చడి కూడా బాగా కొంచెం ఒక పది నిమిషాల పాటు అట్లా ఉంచేసేసి ఏదన్నా మనం తడి లేకుండా డబ్బాలో పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను మీకు చూపించటం కోసం ఈ బౌల్లో పెడుతున్నానండి, పింగాణి బౌల్లో. ఇలా పచ్చడి అంతా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. గోంగూర పచ్చడిలా కనిపిస్తుంది కానీ కొత్తిమీర పచ్చడి అండి, చాలా రుచిగా ఉంటుంది. బాగా మనకి చౌకగా ఉంది కొత్తిమీర అనుకున్న రోజుల్లో మనం ఇట్లా కొత్తిమీర పచ్చడి తయారు చేసుకోవచ్చు.
ఇదంతా కూడా మనం ఈ బౌల్లోకి తీసేసుకుందామండి. చూస్తున్నారా కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని దీన్ని పక్కన పెట్టేసేసుకుందామండి. ఇప్పుడు కాడలు ఉన్నాయి కదా మనకి, వేస్ట్గా పారేసేస్తారండి చాలామంది. ఇలాగ లావుగా ఉన్న కాడలన్నీ కూడా మనం పులుసులో వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా సన్నగా తరిగి మనం వేరుశనగ గుళ్ళు వేసుకుని కూడా ప పచ్చడి చేసుకోవచ్చు టిఫిన్స్లోకి. కానీ నేను నువ్వుపప్పు వేసి ఈ కాడలతోటి పచ్చడి చూపిస్తున్నానండి. ఇది వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, టిఫిన్స్కి కూడా చాలా బాగుంటుందండి. ఈ కాడలు ఎప్పుడూ పారేయద్దండి, మనం పారేసేదల్లా ఒక్క వేళ్ళేనండి, అంటే రూట్స్ మాత్రమే పారేసేయాలి. ఇవన్నీ కూడా కాడలన్నీ కూడా మనం చక్కగా విడ విడగొట్టుకున్నాం కదా, దీన్ని నువ్వుపప్పు వేసేసుకుని పచ్చడి చేసుకుని దీనికి కావాల్సినవి చూసేయండి. పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం ఎంత తింటారో అంత కారం తీసుకోండి. ఉప్పు కూడా మీ రుచిని బట్టి వేసుకోండి. నేను ఒక ఆరు ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక అరకప్పు నువ్వుపప్పు, నాలుగు టమేటాలు, కొద్దిగా చింతపండు నానబెట్టి తీసుకున్నాను. ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా చింతపండు, అది తీసుకున్నానండి. కొద్దిగా వెల్లుల్లిపాయి గడ్డ ఒకటి, అలాగే జీలకర్ర ఒక చెంచా, నూనె రెండు చెంచాలండి, తిరగమాత గింజలు, కరివేపాకు, ఇవండి కావలసినవి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసేసుకుందాము. అంతలోపే చక్కగా ఈ టమేటాలు కూడా సన్నగా మనం తరిగేసేసుకొని పక్కన పెట్టుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా మధ్యకి కట్ చేసి వేసుకుందామండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత నూపప్పు తీసుకున్నాం కదా, ఆ నూపప్పుని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఆ నూపప్పు అంతా చిట్పట్లాడే వరకు వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టుగా వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చేస్తాయండి. ఇప్పుడు అవన్నీ ఓ ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దామండి. అదే ప్యాన్లో రెండు చెంచాలు నూనె వేసేసి ఈ పచ్చిమిరపకాయలు మధ్య కట్ చేసేసుకొని కొద్దిగా మనం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందామండి. కాయపాళంగా వేస్తే ఎప్పుడైనా సరే పచ్చిమిరపకాయలు అనేవి చిటపట్లాడి మొహం మీద పడతాయండి. ఇలాగా వేయించేసుకుందాం కొద్ది నూనెలో. చూసారా, కలుపుకుంటూ వేయించుకుంటే చక్కగా ఈక్వల్గా వేగుతాయండి మిరపకాయలు. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం, ఒక కప్పులోకి పక్కన పెట్టేసేసుకుందామండి. మనం నువ్వుపప్పు వేయించేసుకున్నాం, అలాగే పచ్చిమిరపకాయలు కూడా మనం మగ్గబెట్టేసేసుకున్నాం. అదే ప్యాన్లో మనం కొద్దిగా నూనె వేసేసుకొని టమేటా ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాం కదండి, ఆ టమేటా ముక్కలు కూడా మనం వేసేసేద్దాము. కొద్దిగా నూనె ఉంది చూడండి, ముందుగా మనం ఆ కొద్ది నూనెలో టమేటాల కన్నా ముందు ఈ కొత్తిమీర కాడలన్నీ వేసేద్దాం. చూడండి ఎంత లావుగా ఉన్నాయో కాడలన్నీ కూడా. నాకు పారేయాలనిపించలేదండి. చాలా రుచికరమైన చట్నీ చేసేసుకోవచ్చు దీంతో. వేరుశనగ పప్పుల చట్నీ చేసుకోవచ్చు, నువ్వుపప్పు చట్నీ చేసుకోవచ్చు, టమాటా చట్నీ చేసుకోవచ్చు. ఇటువంటి కాడలు వచ్చినప్పుడు ఎప్పుడూ పారేయద్దండి, మనకు వేస్ట్ అయ్యేది ఏమీ ఉండదు. చక్కగా మెత్తగా వేయించేసుకోవాలండి వీటిని. కాడల్ని నల్లగా మాడిపోకూడదండి ఎప్పుడైనా మనం వేయించే పదార్థాలు. చక్కగా ఇట్లా వేయించేసేసుకొని దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. తర్వాత టమాటాలు వేయించుకుందామండి. లాస్ట్కి టమాటాలు వేయించుకుంటే ప్యాన్లో సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా మనం బేసిన్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు టమాటాలు కూడా మనం మగ్గ పెట్టుకుందాము. ముందుగా టమాటాలు వేసేస్తే కొత్తిమీర కాడలు వేయించడానికి అవ్వదండి. అందువల్ల నేను ముందుగా కొత్తిమీర కాడలు వేయించేసాను. ఇప్పుడు కొద్దిగా నూనె వేసేసి టమాటా ముక్కలు కూడా వేసేసేద్దాము. మొత్తం మీద మనకి నాలుగు చెంచాల నూనె వరకు పడుతుందండి. ఈ కొత్తిమీర కాడలు మనం పచ్చిమిరపకాయలు నువ్వుపప్పు అన్నీ రెడీగా పెట్టేసేసుకున్నాం కదా. టమాటాలు మగ్గంగానే మనం చట్నీ చేసేసుకుందామండి. చూసారా, చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకున్నాం కదా. కొంచెం అడుగంటినాయండి, కానీ ముక్క ఎక్కడా మాడలేదు. చక్కగా ఇది స్టవ్ మించి దించేసేసుకుని చల్లార పెట్టుకుందాము. చల్లారిపోయిన తర్వాత ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని నువ్వుపప్పు వేయించుకున్నాం కదా, ఆ నువ్వుపప్పును ఒక్కసారి మనం గ్రైండ్ చేసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో మనం చిన్నుల్లిపాయలు, చింతపండు, జీలకర్ర, అంటే చిన్నుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఇట్లా వరుసగా ఒక్కొక్కటిగా వేసేసుకుంటూ మనం పచ్చడి అనేది రుబ్బుకుందాం. ఎక్కడ నీళ్ళు అనేవి వాడొద్దండి. ఇలా కచ్చాబచ్చాగా చేసిన దాంట్లో మనం చింతపండు, పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఒక్కసారి మళ్ళీ గ్రైండ్ చేసుకుందామండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కొత్తిమీర కాడలు, టమాటా అన్నీ కూడా మనం మిక్సీ జార్లో పెట్టేసుకుని మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేసేసుకుందాం మెత్తగా. ఒకసారి తయారు చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తిని చూడండి, కొద్దిగా నెయ్యి వేసుకుని అద్భుతంగా ఉంటుందండి పచ్చడి. ఏది వేస్ట్ అయ్యేది మనకు లేదండి. ఎప్పుడన్నా పొరపాటున కొత్తిమీర ఇట్లా పెద్ద వచ్చినాయి అనుకుంటే కాడలు చక్కగా ఇలా చేసేసుకోండి. మొత్తం గ్రైండ్ చేసేసుకున్నాక పచ్చడి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నువ్వు పప్పు వేసాం కదా, చాలా రుచిగా ఉంటుంది. హెల్దీ హెల్దీ అండి, ఆరోగ్యానికి మంచిది కదా కాల్షియము నువ్వుపప్పు అంటే. నువ్వుపప్పు వల్ల మనకి కూరలకైనా పచ్చళ్ళకైనా మంచి రుచి అనేది వస్తుందండి. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి పెట్టేసుకుని చక్కగా దీనికి తిరగమాత పెట్టేసుకుందామండి.
మిగతా నూనె వేసేసుకొని ఈ తిరగమాత గింజలన్నీ కూడా ఒక ఎండుమిరపకాయ వేసానండి. వేసేసి తిరగమాత గింజలు వేయించేసుకుందాం. ఇవి వేగిన తర్వాత ఆవాలు చిట్పట్లాడి పప్పులు కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం కరివేపాకు అనేది వేసేసేద్దాము ఇందులో. ఇంకా మనం ఈ పచ్చట్లో విడిగా కొత్తిమీర వేయాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే కాడలే కొత్తిమీర కదా, కొత్తిమీర కాడలు కదా. అందువల్ల ఫ్లేవర్కి మనం ఇంకా కొత్తిమీర పైనుంచి వేయాల్సిన అవసరం లేదు. గుమగుమలాడిపోతూ కొత్తిమీర పచ్చడి ఇలా చూడండి ఎంత బాగుందో కదా, రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, రెండు పచ్చళ్ళు మీకు నేను చూపిస్తున్నాను. కొత్తిమీర ఆకులతో చేసినటువంటి నిలవ పచ్చడి, రెండోది కాడలతో చేసినటువంటి ఈ రోటి పచ్చడి. అంటే రోటి పచ్చడి అంటే మిక్సీ పచ్చడి, మనం ఇన్స్టెంట్ అనమాట. అప్పటికప్పుడు ఒక రెండు మూడు రోజుల వరకు వాడుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.